దాదాపుగా వెయ్యేళ్ల క్రితం పూరిలో ప్రాణప్రతిష్ఠ చేసి పూజలు చేసిన ఆ మూల విరాట్లని ప్రతి పన్నెండేళ్లకి సముద్రంలో నిమజ్జనం చేస్తున్న సమయం. అప్పుడు ఒక రాజుగారు అక్కడున్న పంతుల్లని, స్వామి ఆ విగ్రహాలని మాకు ఇప్పించండి అని ప్రార్థించాడు. కానీ వాళ్ళు దానికి అంగీకరించకుండా స్వామివారి మూల విరాట్లని సముద్రంలో నిమజ్జనం చేసేశారు. అలా చేస్తారు అని తెలిసిన రాజుగారు ముందుగానే జాలర్లని బెస్తలని అక్కడ ఉంచి సముద్రంలో పడిన వెంటనే స్వామివారి విగ్రహాలని ఒడ్డుకి తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించారు. అలా స్వామివారి విగ్రహాలు సముద్రాన్ని తాకడం, అక్కడి నుంచి జాలర్ల ద్వారా ఒడ్డుకి చేరడం అంతా చకచక జరిగిపోయింది. అలా తీసుకొచ్చిన ఆ చెక్క విగ్రహాలకే ప్రాణ ప్రతిష్ఠ చేసి ఈ ఆలయంలో మళ్ళా ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విగ్రహాలకే మనం పూజలు చేస్తూ ఉన్నాం. మరి పూరిలో పూజలు అందుకున్న స్వామి ఇప్పుడు ఎక్కడున్నారు? ఇంత విశేషమైన అశేషమైన శిల్పకళ ఎక్కడ ఉంది అని ఆశ్చర్యపోతున్నారా? అదంతా తెలుసుకోవాలంటే పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం అని చెప్పేసి నేను మొదలు పెట్టాల్సిందే. మన ఆంధ్రాలో విజయనగరం, శ్రీకాకుళం దగ్గర ఉన్న విజయనగరంలో ఉన్న శ్రీ పూరీ జగన్నాథ స్వామి ఆలయం ఇది. ఆలయంలో అడుగుపెట్టిన క్షణం నుంచి ప్రతి చోట ప్రతి శిల్పం మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. ఈ ఆలయాన్ని దాదాపుగా వెయ్యేళ్ల క్రితం చోళులు నిర్మించారు అని చెబుతున్నారు. కానీ అందులో ఏమాత్రం వాస్తవం ఉంది ఆలోచించాలి. నాకు మాత్రం విజయనగరంలో ఉన్న కొత్త కోవెల, అది కూడా అతి పురాతనమైన వేణుగోపాల స్వామి గుడి. ఆ గుడి పేరే శ్రీ మన్నార్ వేణుగోపాల స్వామి ఆలయం. ఆ ఆలయానికి ఈ ఆలయానికి కొన్ని కొన్ని చోట్ల దగ్గర పోలిక ఉన్నట్లు కనిపించింది. కనుక ఈ ఆలయ నిర్మాణాలకి శ్రీ రామానుజుల వారికి ఏదో దగ్గర సంబంధం ఉండొచ్చు అని నా ప్రగాఢ విశ్వాసం. కానీ ఇదే నిజమని నేను చెప్పట్లేదు. ఈ విషయాల గురించి మనం చాలా అధ్యయనం చేసి తెలుసుకోవాలి అని మాత్రం అభిప్రాయపడుతున్నాను. ఈ ఆలయానికి ఉన్న మరో విశేషం ఏంటంటే ఇందులో కొంచెం కూడా ఇనుము ఉపయోగించకుండా రాతితోనే నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయ కుడి ప్రాకారంలో ఉన్న చతుర్భుజ వరాహస్వామి. ఈ ఆలయంలో ప్రధాన దేవతగా జగన్నాథుడు బలభద్ర సుభద్రలతో కలిసి ఉంటే ఉపాలయాలలో వేణుగోపాలస్వామి, శ్రీ మహాలక్ష్మి విడివిడిగా ఉంటారు. ఇక ఈ ఆలయంలో మనం గమనిస్తే తోరణాలు కనిపిస్తున్నాయా? ఆలయ ప్రాకారానికే కాదు, ఈ స్తంభాలకు కూడా పైనుంచి కిందకు ఉన్నట్లుగా తామర కాడలు ఆకులు కిందకి ఉన్నట్లుగా చాలా చక్కగా ఉంది కదా. ప్రతి స్తంభం గుండ్రంగా ఉంది. అందులో నాలుగు ద్వారాల దగ్గర ఉంచిన రెండు రెండు స్తంభాలు మాత్రం మరింత విశేషంగా ఆకట్టుకునేలా శిల్పకళతో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం నాలుగు వైపులా తిరిగి చూస్తున్నాం.
చాలా వరకు అన్ని స్తంభాలు గుండ్రంగా కనిపిస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని మాత్రం ఎనిమిది పక్షాలుగా, ఆరు పక్షాలుగా కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ దారి ద్వారం లేకపోయినా ఈ రెండు స్తంభాలు కొంచెం విడిగా కనిపిస్తున్నాయి. దానికి కారణం ఒకప్పుడు ఇక్కడ ద్వారం ఉండి తర్వాత మూసేయడం, లేదా ఒకవేళ ద్వారం ఉంటే ఈ ప్లేస్లో ఉండేది అని మనకు తెలిసేలాగా దాన్ని డిజైన్ని అలాగే ఉంచేయడం చేసి ఉండొచ్చు. స్తంభానికి తోరణాలకి మధ్యలో ఒకటి రౌండ్గా కనిపిస్తుంది కదా, అది కూడా కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. విద్యుత్ దీపాలు లేని ఆ రోజుల్లో దీపాలు పెట్టుకోవడానికి చుట్టూ ఉన్న ప్రహరీ గోడకి ఆ గూళ్ళు పెట్టడం చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. ప్రతి ఆలయంలో చాలా వరకు ఇలానే కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఆలయం చుట్టూనే కాదు, ఆలయం పైన కూడా ఈ సింహాలు లాగా ఉన్నవి చాలా విచిత్రంగా కనిపిస్తున్నాయి. అలానే ఆలయ ప్రాకారానికి గమనిస్తే అరచేతి అంత చిన్న బొమ్మలు కూడా చెక్కబడి ఉన్నాయి. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామిని ఆలయ ఎడమ వైపు ఉన్న ప్రాకారంలో చూస్తున్నాం. కొన్ని సంవత్సరాల క్రితం ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ పెద్ద ఆలయం ఇది. ఎంతో మంది భక్తులు వచ్చిపోయే ఆలయం, ఎన్నో వేల ఎకరాల మాన్యాలున్న ఆలయం. కానీ ఈరోజు మాన్యాలు లేవు, మనుషులు లేరు. చుట్టూ చెట్లతో పొదలతో నిండిపోయిన ఈ ఆలయాన్ని పదేళ్ల క్రితం స్థానిక యువత ఏదో మామూలు ఆలయం కొంచెం బాగు చేద్దాం అని ముందుకొచ్చారు. తీరా ఇక్కడున్న శిల్పకళని చూసి ఆశ్చర్యపోయి పెద్దవాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత తర్వాత ఒక కమిటీగా మారి వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, ఏఎస్ఐ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ స్తంభం మీద గమనిస్తున్నారా? ఒకే స్తంభం మీద అందులోనూ అరచేతి అంత వెడల్పుని పక్క నుంచి మిగిలినది పైన కింద అంత రౌండ్గా చేసి, అంటే సన్నగా చేసి, ఇలా మధ్యలో వదిలేసిన రాతి మీద అమ్మవారి, అయ్యవారి, ఏనుగుల బొమ్మలు చెక్కారు. ఎంత గొప్పగా అనిపిస్తుందో కదా. మీరు మరొకసారి చూడాలని మళ్ళా చూపిస్తున్నాను. ప్రస్తుతం ఈ ఆలయం ఎండోమెంట్ అధీనంలో ఉంది కాబట్టి లోపల ఉన్న వీడియోస్ తీసుకోవడానికి కుదరలేదు. అంటే దాని ద్వారా నేను కోట్లు లక్షలు సంపాదించడానికో దొంగతనాలు చేయడానికో కాదండి. లోపల ఉన్న ఆర్కిటెక్చర్ చాలా అందంగా ఉంటుంది, అది చూపించడానికి కుదరలేదు. కానీ మీరు మాత్రం విజయనగరం వెళ్ళినప్పుడు కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం, అందులో ఉన్న శివలింగం వీటిని దర్శించి తిరిగి వచ్చేయకుండా ఆ పక్కనే ఉన్న పూరీ జగన్నాథ స్వామి ఆలయాన్ని కూడా చూసినట్లయితే పురాతన ఆలయాలను చూసిన లెక్కలో ఓ సంఖ్య పెంచుకోవచ్చు. అరచేతి కంటే చిన్న బొమ్మ ఒకసారి చూద్దామా ఇది ఎంత సైజు ఉందో. కేవలం ఈ ఒక్క బొమ్మనే కాదు, ఇలాంటివి ఈ ఆలయంలో చాలా ఉన్నాయి. కనుక విజయనగరం వచ్చినప్పుడు పైడితల్లి అమ్మవారు, కన్యకా పరమేశ్వరి అమ్మవారే కాకుండా ఈ ఆలయాన్ని కూడా, ఎన్సిఎస్ థియేటర్ దగ్గర ఉన్న జగన్నాథ స్వామి ఆలయాన్ని కూడా దర్శించండి.
ఇక దూరంగా చూస్తుంటే గొడుగు పట్టుకున్న వటువులా కనిపిస్తున్నారు కదా, నాకు తెలిసినంత వరకు త్రివిక్రముడు అయి ఉంటారు. ఇలానే ఈ ఆలయంలో నేను గమనించిన అంశం తోరణాలు, తర్వాత ఇలా చిన్న చిన్న బొమ్మలు, వాటితో పాటు ఆలయంలో చూసారా, మనం లోపలికి రాగానే తలెత్తి పైకి చూస్తే ఆ ఆలయ నిర్మాణం మనకు వింతగా విచిత్రంగా అనిపిస్తుంది. ఇలా ఆలయం లోపలికి అడుగు పెట్టగానే కుడివైపున గోడ మీద నాలుగు తలల బ్రహ్మదేవుడు హంస మీద కూర్చున్నట్టు కనిపిస్తారు. ఎడమవైపు గజారోహణ చేసిన శివపార్వతులు దర్శనమిస్తారు. ఇక ఇలా ఒక్కసారి ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే అణువణువునా ఉన్న శిల్పకళా మాధుర్యం తప్పకుండా మన మనసుకి హత్తుకుంటుంది. ఇలా ఆలయానికి వెలుపల ఉన్న ఉపాలయంలో వేణుగోపాల స్వామి కొలువయ్యున్నారు. ఇంతకీ ఈ ఆలయం అంతటిలో మీకు నచ్చిన విశేషం ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటికి మరింత శిథిలమైపోవాల్సిన ఈ ఆలయాన్ని కాపాడిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇక ఈ ఆలయంలో ఉన్న ఆ చెక్క విగ్రహాల స్వామి ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉండడం మరొక విశేషం. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ చెక్క విగ్రహాలు అలానే ఉండడం, వాటికి మరొకసారి పెయింట్ వేసి ప్రాణప్రతిష్ఠ చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది ఈ ఆలయంలో. కనుక విజయనగరం వచ్చినప్పుడు మీరు చూడాల్సిన ముఖ్యమైన పురాతన ఆలయాలు ఏవి అంటే శ్రీ మన్నార్ రాజగోపాల స్వామి ఆలయం, అలానే పూరి జగన్నాథ స్వామి ఆలయం. ఇదే కాకుండా దాసన్నపేటలో మరో జగన్నాథ స్వామి ఆలయం ఉంది కనుక ఇక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడం కోసం కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఈ ఆలయం యొక్క లొకేషన్ గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తున్నాను కనుక సులభంగా ఈ ఆలయానికి చేరుకోగలరు. మరి ఇదండి పుణ్యక్షేత్రంలో మనం చూడవలసి చూడకుండా చూడగలిగిన ఒక పురాతన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళా కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. అలానే చివరిగా ఒక్క మాట చెప్పాలనిపించింది. ఈ ఆలయానికి వెళితే మీ కోరికలు నెరవేరుతాయి, మీకు పిల్లలు పుడతారు, మీకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఇలా చెబితేనే స్వామివారిని చూడ్డానికి వెళతారా? అలా చెప్పకపోతే స్వామివారు మీకు ఏమీ అనుగ్రహించరు అని చెబితే అసలు వెళ్ళరా? ఇది భక్తి అంటారా లేదా వ్యాపారం అంటారా? ఇలా ఎందుకు అడుగుతున్నానంటే నగర నడిబొడ్డులో కూర్చొని కూడా స్వామివారు భక్తుల కోసం వేచి ఉన్నారు. నడవలేని కొండల మీదనో దాటలేని ద్వీపాల్లోనో స్వామివారు లేరు. కానీ కనీసం విజయనగర వాస్తవ్యులు కూడా స్వామివారిని సంవత్సరానికి ఒక్క పూట దర్శించుకోకపోవడం, విజయనగర వాసులకి చాలామందికి ఈ ఆలయం గురించి తెలియకపోవడం శోచనీయం. కనుక కనీసం విజయనగరంలో ఉన్న వాళ్ళైనా ఒక్కసారి ఆలయానికి వెళ్ళి తొందర తొందరగా వచ్చేయడం కాకుండా అక్కడ ఉన్న ప్రతి సింహాన్ని, ఏనుగుని పలకరించి సంతోషంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను. ఉంటానండి మరి. నమస్తే, సెలవు.